సాధక ప్రియులు చాలామంది మరి సుదర్శన మహాయంత్రాన్ని మరి చూయించండి స్వామి అని చెప్పని ఫోన్ చేశారు కనుక ఈరోజు మీకు సాధక ప్రియులకు మరి ఉదయాన్నే ఈ బ్రహ్మగడియలో మీకు శ్రీ సుదర్శన మహాయంత్రాన్ని చూపిస్తున్నాను. ఇది సుదర్శన మహాయంత్రము చాలా అద్భుతమైనటువంటి అక్షరాలతో లిఖించబడి ఉంటుంది. మరి దీంట్లో బీజాక్షరాలు కూడా చాలా మహా మహిమతో కూడుకొని ఉంటున్నవి కనుక మరి ఈ సుదర్శన యంత్రాన్ని ఎవరైతే మరి గృహమునందు ధరించి 41 రోజులు మంచిగా అగరబత్తిలు కాల్చి ధూపం వేసి మరి పూజ చేస్తారో, దీనికి మూలమంత్రం ఉంటుంది. మూలమంత్రంతో పూజ చేస్తారో వాళ్ళకు సర్వశక్తులు ఆధీనమై చాలా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సుదర్శన చక్రం అనేది మహావిష్ణుమాయ, విష్ణు యొక్క స్వరూపమే ఈ సుదర్శన చక్రం. ఇది 6 కోణాలతో విరాజిల్లుతున్నటువంటి యంత్రరాజం. చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి ఇది ఈ సుదర్శన చక్రం. ఈ సుదర్శన చక్రాన్ని మేము ఏం చేస్తామంటే చాలా అద్భుతంగా దీన్ని మరి ప్రతిష్ఠించి అక్షరాన్ని లిఖించడం జరుగుతుంది. ఈ సుదర్శన చక్రాన్ని మేము శ్రావణ వైష్ణవ విశ్వాసాన్ని అనుసరించి శ్రావణ నక్షత్రం నాడు దీన్ని మేము విధియ తదియ ఈ తిథిని చూసి, అది కూడా ఆదివారం రావాలి. ఆదివారము విధియ ఉండాలి తిథి, లేదా తదియ ఉండాలి, మళ్ళీ శ్రవణ నక్షత్రం ఉండాలి. దాన్ని చూసే ఈ చక్రాన్ని మేము తయారు చేస్తే ఎప్పుడు ఎట్లా పడితే అట్లా కౌంటిండ షాపులకు, కిరాణా షాపులల్లా, పూజా స్టోర్లల్లా, దేవుని గుళ్ళ దగ్గర పోయి తీసుకొచ్చుకొని మరి ఇంట్లో పెట్టుకొని గంధం బొట్లు పెట్టి మేము పెట్టుకున్నాం యంత్రం అని చెప్పంటారు. అలా పెట్టుకోవడం వల్ల మీరు ఏం లేదు, దానికి ప్రాణం ఉండదు, ఏముండదు. ఒక మట్టి బొమ్మ, ఒక చెక్క బొమ్మ పెట్టుకున్నట్టే ఉంటుంది మీ ఇంట్లో. అర్థమైందా? కాబట్టి దానికి అద్భుతంగా ఆదివారము విధియ లేదా తదియ తిథి ఉండాలి, శ్రవణ నక్షత్రం ఉండాలి. ఆ రోజులు మాత్రమే తయారు చేసుకొని మూలమంత్రాలు జపించాలి. మూలమంత్రంతో ఈ యంత్రానికి ప్రాణం వస్తుంది. తద్వారా ఈ యంత్రం చాలా మహిమలు పనిచేసి మరి ఇంట్లో మాత్రం చాలా అద్భుతమైనటువంటి మరి విజయాలను సాధిస్తుంది. ఇది నిజంగా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి సుదర్శన చక్రాన్ని మంత్రాన్ని యంత్రాన్ని చెప్పండి అని చెప్పారు కాబట్టి ఈ యంత్రం ఈ మూలమంత్రం చెప్తున్నాను. అట్లా మరి ఈ యంత్రము మన ఇంట్లో ఉండడం వలన చాలా శీఘ్రంగా ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి. శత్రువులు మొత్తం దూరం అయిపోతారు, మిత్రులు పెరుగుతారు. కోర్టు, భూమి, రాజకీయ వ్యవహారాల్లో చాలా అద్భుతమైన విజయం సాధిస్తారు, ధనప్రాప్తి కలుగుతుంది. ఈ అన్ని ఫలములు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మరి జరగడం జరుగుతుంది. కనుక ఈ సుదర్శన చక్రం కావాలనుకున్న వాళ్ళు మరి మమ్మల్ని సంప్రదించి రావాలి. దూరంలో ఉండి రాలేని వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా మరి మీరు ఖర్చులు మాకు సంప్రదించి ఫోన్ ద్వారా మాట్లాడితే మేము ఖర్చులు చెబుతాము. ఆ ఖర్చులు మాకు ఫోన్పే ద్వారా పంపిస్తే మరి మీ యొక్క అడ్రస్సు, ఊరి పేరు, మండలం, జిల్లా పేరు చెప్పి మీ పోస్ట్ ఆఫీస్ నెంబర్ చెప్తే, మీ పోస్ట్ నెంబర్ చెప్తే మరి పిన్ నెంబరు, దానికి మేము పోస్ట్ ద్వారా కూడా దీన్ని అద్భుతంగా పూజ చేసి మూలమంత్రాన్ని 108 సార్లు జపించి మీ పేరు మీద అష్టగంధంతో పూజించి దాన్ని ప్యాకింగ్ చేసి మీకు పంపిస్తాం. పంపించిన తర్వాత ఈ యంత్రాన్ని ప్రతిష్ఠించుకునే ముందు మళ్ళీ ఒకసారి మాకు ఫోన్ చేస్తే, ప్రతి మన యంత్రానికి కూడా ఇదే విధానం ఉంటుంది. మాకు ఏది దూరంలో ఉన్న వాళ్ళకి, రాలేని వాళ్ళకి మాకు ఫోన్ చేయాలి. మళ్ళీ మీకు యంత్రం మీ దగ్గరకు వచ్చాక ఫోన్ చేస్తే, మీరు ఇంట్లో పెట్టుకునే ముందు మాకు ఫోన్ చేస్తే మళ్ళీ ఒక 11 మిరియాలకు మేము మంత్రిస్తాం. ఆ మంత్రించి ఇదే మూల మంత్రాన్ని మంత్రిస్తాం. మా గురువు సమీక్షణ మేమే మా గురువాక్కుతో మంత్రిస్తాం. మంత్రించినాక 11 మిరియాలు ఆ యంత్రాన్ని మీదకి వెళ్ళి తిప్పి నీళ్ళల్లో వేసుకొని ఒక రోజు ఉంచుకొని ఉదయం దాన్ని ఉడబోసుకొని త్రాగాలి. దానివల్ల చాలా అద్భుతమైన మహిమలు అనేది కలుగుతాయి. ఒకసారి ఈ సుదర్శన చక్రానికి మూలమంత్రం చెప్తా వినండి. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ మహాచక్రాయ మహాజ్వాలాయ దీప్తరూపాయ సర్వతో రక్ష రక్ష మహాబలాయ హుం ఫట్ స్వహ. ఓం కోనధారాయ విద్మయే కోష్టరూపాయ ధీమహి తన్నో విష్ణుం ప్రచోదయాత్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని 108 సార్లు జపించి దీనికి ప్రాణం పోసి ఇవ్వడం జరుగుతుంది. కనుక ఈరోజు ఈ సుదర్శన మహాయంత్రం చెప్పినందుకు నేను ఎంతో ధన్యుడను. ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ సుదర్శన మహాయంత్రాన్ని చూపించడం జరుగుతుంది. కనుక మరి సాధకులు కానీ, మరి కుటుంబంలో ఇబ్బందులు చికాకులు ఉన్న వాళ్ళు కానీ ఈ సుదర్శన మహాయంత్రాన్ని మరి ధరింపజేసుకొని ప్రతిష్ఠించుకొని చాలా అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారని ఆశిస్తూ హరి ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః.